అన్నమయ్య జిల్లాలో ప్రజా భద్రత కోసం కొత్త సాంకేతికతను ప్రవేశపెట్టారు. జిల్లా ఎస్పీ శ్రీ ధీరజ్ కునుబిల్లి ఐపీఎస్ సూచనల ప్రకారం రాజంపేట, మదనపల్లె, రాయచోటి సబ్ డివిజన్లలో ప్రత్యేక డ్రోన్ పర్యవేక్షణను అమలు చేశారు. డ్రోన్లు నిరంతర పర్యవేక్షణ ద్వారా రోడ్లపై, బహిరంగ ప్రదేశాల్లో అసాంఘిక చర్యలను పరిగణనలోకి తీసుకుంటాయి. పేకాట, గంజాయి వినియోగం, అమ్మకాలు, బహిరంగ మద్యం సేవపై కఠిన చర్యలు తీసుకోబడతాయి. రోడ్డు రవాణా ఉల్లంఘనలు, ఓవర్స్పీడ్, సెల్ఫోన్ ఉపయోగించి డ్రైవింగ్, త్రిపుల్ రైడింగ్ వంటి ఉల్లంఘనలపై కూడా ప్రత్యేక దృష్టి ఉంది. ఈవ్ టీజింగ్, చైన్ స్నాచింగ్, దొంగతనం, ప్రమాదాల నివారణకు ప్రత్యేక దృష్టి పెట్టారు. అనుమానాస్పద వ్యక్తులు లేదా కార్యకలాపాలు కనిపిస్తే ప్రజలు వెంటనే డయల్ ఒకటి ఒకటి రెండు లేదా ఈగల్ సెల్ టోల్-ఫ్రీ నంబర్ ఒకటి తొమ్మిది ఏడు రెండుకి సమాచారం అందించవచ్చు. సమాచార దాతల వివరాలు పూర్తిగా గోప్యంగా ఉంటాయి. అన్నమయ్య జిల్లా పోలీస్ శాఖ.